ప్రజా ఆలోచన వేదిక ద్వారా కళ్ళు, అవయవ, దేహదానంపై ఒక ఉద్యమంగా అవగాహన కలిగిస్తూ దాదాపు చాలా కాలంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సందర్భంగా గుంటూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఒక నీతికి నిజాయితీకి మారుపేరుగా రెవెన్యూ అధికారిగా పులిచింతల ప్రాజెక్టు నిర్మాణంలో ప్రధాన భాగస్వామిగా పాలు పంచుకున్నటువంటి కీర్తిశేషులు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు, వారి కుటుంబ సభ్యులైనటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారు, అదేవిధంగా వాళ్ళ అత్తగారు, వాళ్ళ పిల్లలు అందరి సహకారంతో గత సంవత్సరమే వారి పార్థివ దేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కళ్ళను కూడా శంకర నేత్రాలయానికి సమర్పించడం జరిగింది.
సుబ్బయ్య గారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ, వారి యొక్క ఆశయం చాలా అభ్యుదయ భావాలతో ఉంటాయి. నేను చాలా కార్యక్రమాలకు కూడా నేను అటెండ్ అయ్యాను. చాలా తక్కువ పరిచయం, కానీ ముఖ పరిచయం మాత్రం తక్కువ. కానీ ఆయనతో అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో ఎక్కువ కాలం ఎక్కువగా నేను పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉద్దేశము, మూఢనమ్మకాలు ఉన్నాయి ఈ మరణాంతర కార్యక్రమాల మీద. ఈ సందర్భంగానే వారి కుటుంబ సభ్యులు చాలా దూరదృష్టితో, ఉన్నత భావాలతో వారి కళ్ళని, అవయాల్ని, వారి శరీరాన్ని దానం చేశారు. ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు మాట్లాడుకోవాలి. కాల్ చేసినా బూడి చేసినా ఏమీ రాదు, బూడిదే మట్టి మిగిలేది మనకి. అదే కళ్ళు ఇస్తే ఎంతోమంది, కొన్ని లక్షల మంది కళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, కార్నియా కోసం. ఆ రకంగా ఒకప్పుడు ఒక కన్ను ఒకరికే ఉపయోగపడేది. ఇప్పుడు ఒక కన్ను వచ్చి ఒక కార్నియా తీస్తే లేటెస్ట్ టెక్నాలజీ మీద అది ఐదుగురు ఉపయోగపడుతుంది. అట్లాగనే రెండు కళ్ళు వచ్చి 10 మందికి ఉపయోగపడుతుంది. ఈ దేహదానం కూడా ఏంటంటే మన పిల్లలే చదువుకుంటారు మెడికల్ కాలేజీలో, వాళ్ళకి ప్రాక్టికల్స్కి లేక ప్లాస్టిక్ బొమ్మల మీద నేర్చుకుంటున్నారు. ఆ చదువు, ఆ ప్రాక్టికల్స్ ఏమాత్రం ఉపయోగపడట్లేదు సమాజానికి. కాబట్టి వాళ్ళకి సైంటిస్ట్గా మనం శాస్త్ర పరిశోధనలకు కానీ లేదా బాడీ మనం చదువుకునే పిల్లలకు ఉపయోగపడాలంటే ఇలాంటి మనం చనిపోయినటువంటి మృతదేహానికి సంబంధించిన బాడీ ఉండాలి. దానివల్ల నాణ్యమైన చదువు చదువుకుంటారు మన పిల్లలు, నాణ్యమైన వైద్యం చేయడానికి ఉపయోగపడుద్ది. అటనే సైంటిఫిక్గా కూడా వాళ్ళు అనేక రోగాల మీద ప్రయోగాలు చేయడానికి కూడా ఉపయోగపడతాయి. ఇంత శ్రీమతి గారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మగారు వీళ్ళంతా కలిసి, వాళ్ళ అత్తగారు వాళ్ళంతా కలిసి ముందుకొచ్చి ఈ శరీరదానం, కళ్ళదానం చేసినందుకు మా ప్రజా ఆలోచన వేదిక తరపున ధన్యవాదాలను, అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక తరపున ఒక మనం సమాజంలో మంచి వాళ్ళని గౌరవిస్తూ ఆ మంచిని సమాజంలో వ్యాప్తి చెందాలంటే సహాయం చేసి సమాజం గురించి ఆలోచించే వాళ్ళని మా ప్రజా ఆలోచన వేదిక తరపు నుంచి ఒక చిరు సత్కారం. అంటే ఈ సత్కారం అనేది ఏంటంటే సమాజానికి తెలియటానికి, దీని యొక్క గొప్పతనానికి తెలియటానికి ఉద్దేశం తప్పితే ఈ చిరు సత్కారం వలన మన పోయిన వాళ్ళు ఎటు రారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ఆచరించిన ఆచరణ అది సమాజానికి ఎంతో ఉపయోగపడాలి. ఈ యొక్క ప్రచారం వలన సమాజంలో ఓహో మనం మంచి పని చేస్తే మనకు కూడా గుర్తింపు ఉంటుంది, ఈ సమాజంలో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయా మనం చేసే కార్యక్రమం వలన అనేది సమాజంలో మంచిని ప్రోత్సహించడంలో ఈ అవయవదానము, శరీరదానము, కంటిదానాన్ని ప్రజల్లో విస్తృతంగా దాన్ని ప్రజల్లోకి వెళ్ళటానికి ఉపయోగించుకోవడానికి అని ఈ సందర్భంగా మేము ఈ చిరు సత్కారాన్ని పెడుతున్నాము. ఇట్లాగా ఎంతో మందికి చేయాలని మా ఆలోచన. సమాజంలో కూడా అందరూ దీనికి ముందుకు రావాలి, స్వచ్ఛందంగా ముందుకు రావాలంటే ఇలాంటి చిరు సత్కారాలు ప్రజల్లోకి, సమాజంలోకి వెళితేనే అందరూ ముందుకు వస్తారు, మూఢనమ్మకాల నుంచి బయటకు వస్తారు.
అనే ఒక ఉద్దేశంతో ఈ చిరు సత్కారాన్ని మేము చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మనం ఈ రోజు ఈ చిన్న సమావేశంలో జరిగేటువంటి కార్యక్రమము యొక్క ఉద్దేశాన్ని వారు ఇప్పుడే వివరించారు. ఆలోచన వేదిక వారు. చాలా మంచి ఉద్దేశం అండి ఇది. మనకి ఈ అవయవ దానానికి ఇంటర్నేషనల్ ఆర్గాన్ డొనేషన్ అనే సంస్థ నుంచి ఆగస్టు 13న జరుగుతుంది. మన భారతదేశంలో ఏమో ఆగస్టు 3వ తేదీన జరుగుతుంది ఇది. అయితే ఈ విధంగా జరపడంలో థీమ్ అనేది కూడా ఒకటి పెట్టారు. 24వ సంవత్సరానికి థీము మరొకరి కళ్ళలో వెలుగుని, సంతోషాన్ని చూడడము అనేది పెడితే, దాని ఉద్దేశం ఏంటి అంటే ఆర్గాన్ డొనేషన్ వలన ఏం ప్రయోజనం ఉంటుంది అనే దానికి విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించాలి అనేది ఈ సంవత్సరానికి ఉన్నటువంటి థీము. ఈ సంవత్సరం ఒక వారాన్ని కూడా దీనికి కేటాయిస్తున్నారు. సెప్టెంబర్ 23 నుంచి 29 వరకు ఈ ప్రచారానికి ముమ్మరం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలిసింది. చెప్పాలి, ఆర్గాన్ డొనేషన్ గురించి చెప్పాలి అంటే, అది కాల్చినా బూడ్చినా కూడా ఏమీ మిగలదు, దాని నుంచి వచ్చే ప్రయోజనం ఏమీ లేదని. ఆధ్యాత్మికంగా కూడా హిందూ ధర్మంలో కానివ్వండి, ఇస్లాం ధర్మంలో కానివ్వండి, అందరూ కూడా దీన్ని అంగీకరించారు. దీనికి వ్యతిరేకంగా ఏది లేదు. ఆర్గాన్ డొనేషన్ దీని గురించి మన సోమేపల్లి వారు స్వయంగా తన రచనల్లో ఎంతో ప్రచారాన్ని ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. వారు చివరిగా చేసిన పనే కాకుండా ముందుగా కూడా వారి యొక్క ఆలోచన చాలా దూరదృష్టి కలిగింది. రక్తదానానికి మనుషులే లోటు, రక్తదాహానికైతే మనుషులు కోకొల్లలు అని చెప్పడం జరిగింది. ఇంకొకటి వారి మాటలోనే అవయవ దానం చేసిన వారందరూ చిరంజీవులే అని చెప్పారు వారు. ఈ రెండు ఉటంకాలు వారి నుంచి తీసుకోవడం మనం ఆచరించడానికి ఒక ముందు మాటగా వారు చెప్పి ఉంచారు. ఇంకా చనిపోయినా కూడా తన దేహాన్ని వారు దానం చేసి అప్పుడు కూడా ఇతరులకు ఉపయోగపడ్డారు అని గంధం రవీందర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఈ విధంగా వారు చెప్పడం వలన వారి మాటలు మనలో ఆలోచనలు రేకెత్తించి మనం కూడా దాని గురించి ఆలోచించేటువంటి పరిస్థితిని వారు కల్పించారు. అందుకు వారికి మనం ధన్యవాదాలు. ఒక మనిషి మితభాషి, స్మితభాషి, హితభాషిగా ఉండాలి అంటారు. దానికి వారు ప్రత్యక్షమైన ఉదాహరణగా నిలిచారు. అందరి మనసుల్లోనూ వారి పట్ల అదే ప్రేమాభిమానం ఇప్పటికీ కూడా ఉంది, ఎప్పటికీ ఉంటుంది కూడా. వారి శ్రీమతి విజయలక్ష్మి గారు వారి పిల్లలుగా ఆలోచించి ఒక రోజు ఒక పూట ఆలోచించుకుని తర్వాత నిర్ణయాన్ని ప్రకటించారు. చాలా ఆహ్వానించదగినటువంటి నిర్ణయం వారు చేసింది. ఈ విధంగా వారు మరింత కీర్తిని పొందారు. తన మరణంలో కూడా మంచి సందేశాన్ని మనందరికీ వదిలారు.
అదే సదాశివ గారు. కాదు కాదు, మీరు లేడీస్ కదా, మగాళ్ళకైతే మగాళ్ళు. ఏం కాదు. కాసిం గారు, కాసిం గారు. కొంచెం మన వాళ్ళు దగ్గరికి వెళ్ళండి. మీరు అంతే. లోపలికి వెళ్ళండి. అట్లా ఉంది. కాసిం గారి దగ్గర సదాశివ గారు. అలా ఉంది. దా.
సార్కి ఇంట్రెస్ట్ అండి అది. సార్కి ఇష్టమైన పని అది. అదే వృధాగా అలా బూడిద చేసే బదులు ఇలా చేస్తే బాగుంటది కదా అని ఎప్పుడు ఇంట్లో అనుకునే వాళ్ళం మేము కూర్చున్నప్పుడు. ఆయన కవితల్లో కానీ, వశిష్ఠ చిన్నాడైనా చాలా స్ట్రాంగ్గానండి, అసలు ఎవరికైనా సరే చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు. వాడే నాకు ధైర్యంగా ఉన్నాడు అప్పటి నుంచి ఇప్పుడు కూడా. ఆయన కోరికకి మేము మా అందరికీ ధైర్యం వశిష్ఠనే.